విధి నిర్వహణలో ఉన్న లేడీ డాక్టర్పై అత్యంత దారుణంగా పాశవికంగా అఘాయిత్యం చేసి ఆమె ప్రాణాన్ని తీసిన దోషి అని చెప్పి ఒకడినైతే పట్టుకున్నారు. వాడిలో ఎలాంటి పశ్చాత్తాపము లేదు అని చెప్పి కోల్కతా పోలీసులు వెల్లడిస్తూ ఉన్నారండి. ఆ సంఘటన చాలా చాలా దారుణమైన సంఘటన, చాలా బాధాకరమైన సంఘటన. ఒక్కసారిగా మమతా బెనర్జీకి అన్ని వైపుల నుంచి సెగ హీట్ వచ్చి తగిలేసరికి ఆమె ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా ఆ నిందితుడికి తొందరగా మేము శిక్ష పడేలా చేస్తాము, పోలీసులు గనక పూర్తిగా దీన్ని ఈ ఆదివారం వరకు ఛేదించలేకపోతే సిబిఐకి అప్పగిస్తాము అని కూడా ఆమె చెప్పారు. మొత్తానికి ఒకడిని పట్టుకున్నారండి. వాడి పేరు sanjay roy. వాడే ఆ ట్రైనీ డాక్టర్ మీద అఘాయిత్యానికి పాల్పడ్డాడు అని, ఆమెను పొట్టన పెట్టుకున్నాడు అని మనకు వార్తలు అవన్నీ వచ్చాయి. అయితే వాడిని పట్టుకొని వెళ్ళినటువంటి పోలీసులు వాడు ఏం మాట్లాడాడు ఏంటి అన్నది మీడియా ముందు రిలీజ్ చేశారు. అవి చాలా చాలా షాకింగ్గా అనిపించాయి. అయితే ఈ ట్రైనీ డాక్టర్ మీద అఘాయిత్యానికి పాల్పడడం కంటే ముందు రెండు సార్లు వాడు కోల్కతాలో ఉన్నటువంటి రెడ్ లైట్ ఏరియాస్కు వాడు వెళ్ళాడు. కాళీఘాట్ అలాగే సోవా బజార్, ఈ రెండు ప్రాంతాలలో కోల్కతాలో ఉన్నటువంటి రెడ్ లైట్ ఏరియాలకు అంటే వేశ్యల దగ్గరకు వీడు వెళ్ళి వచ్చాడు. ఆ విషయం కూడా వీడు పోలీసులకు చెప్పాడు. అయితే వీడు తాను చేసినటువంటి నేరాన్ని వాడే ఒప్పుకొని అమీ ఫాసీ దియేది అని చెప్పి అన్నట్ట. అంటే కావాలంటే నన్ను ఉరి తీసుకోండి, నేనే నేరం చేశాను అన్నట్టుగా పోలీసుల మీద దబాయిస్తూ మాట్లాడాట. కోల్కతాలోని ఆర్జీ కర్ వైద్య కళాశాల ఆసుపత్రిలో అండి పీజీ ట్రైనీ డాక్టర్ ముప్పై ఒకటి సంవత్సరాల వయస్సున్నటువంటి ఆమె మీద అఘాయిత్యానికి పాల్పడ్డాడు వీడు. ఆమెను పొట్టన పెట్టుకున్నాడు sanjay roy. వాడి ప్రవర్తన ఇలా ఉందన్నమాట. అయితే వాడి మొబైల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నటువంటి పోలీసులు ఆ మొబైల్ ఫోన్ను పరిశీలిస్తే దాని నిండా అండి మొత్తం బూతు చిత్రాలు, బూతు వీడియోలు, అశ్లీల వీడియోలు ఇవన్నీ కూడా కనిపించాయి. అంటే విస్తృతంగా బూతు వీడియోలు, బూతు చిత్రాలు ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్నాయి కదండి. వాటన్నింటినీ వాడు డౌన్లోడ్ చేసుకొని ఆ ఫోటోలు, వీడియోలు అవి చూస్తూ ఉండడము. సో అవన్నీ చూస్తూ ఉండడం కూడా ఈమె మీద అఘాయిత్యానికి పాల్పడడం ఒక కారణము అని చెప్పి పోలీసులు చెప్తూ ఉన్నారు. అయితే ఆమె పొట్టన పెట్టుకున్న తర్వాత వీడు కాముగా ఇంటికి వెళ్ళిపోయి హ్యాపీగా అండి ఇంట్లో ప్రశాంతంగా నిద్రపోయాట. ఉదయం తొమ్మిది గంటలకు లేచి రక్తపు మరకలు పడినటువంటి తన బట్టలను అంటే తన దుస్తులను ఉతుక్కున్నాడు అని చెప్పి కోల్కతా నగర police commissioner Vineet Goyal media ముందు చెప్పారు. అయితే వాడి బూట్ల మీద ఉన్నటువంటి రక్తపు మరకలను వాడు కడుక్కోలేదు, వాటి ద్వారా మేము వీడిని గుర్తించాము, ఆ రక్తపు మరకలను ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించాము అని చెప్పి పోలీసులు చెప్తూ ఉన్నారు. ఇక sanjay roy అటండి ఈమె మీద అంటే ఆ డాక్టర్ మీద అఘాయిత్యం చేసి ఆ తర్వాత ఆమెను చంపడం కాదు, ముందు ఆమెను చంపేసేసి ఆ తర్వాత ఆమె మృతదేహం మీద వీడు అఘాయిత్యానికి పాల్పడ్డాడు, లైంగిక దాడికి పాల్పడ్డాడు అనడానికి ఆధారాలు ఉన్నాయి అని చెప్పి ఇంకొక పోలీసు ఆఫీసర్ నిన్న కోల్కతాలో జరిగినటువంటి విలేకరుల సమావేశంలో ఆయన చెప్పాడు. అయితే వాడి చేతుల్లో మరణించినటువంటి ఆ జూనియర్ డాక్టర్ ఆ రోజు రాత్రి నైట్ డ్యూటీలో ఉన్నారండి. ఆమె మిడ్ నైట్ పన్నెండు గంటల సమయంలో తనతో పాటే ఉన్నటువంటి ట్రైనీ డాక్టర్స్ మరో ముగ్గురితో కలిసి ఒలింపిక్స్లో నీరజ్ చోప్రా సిల్వర్ మెడల్ సాధించాడు కదా, ఆ ప్రదర్శనను వీళ్ళు చూశారు. అయితే రాత్రి ఆ మిడ్ నైట్ వాళ్ళు లేట్ నైట్ తింటారు కదండి డాక్టర్స్, వాళ్ళకు ఉండేటటువంటి డ్యూటీస్, ఆ బ్రేక్ టైం అదంతా చూసుకొని పాపం ఆమె రాత్రి ఆ డిన్నర్ పూర్తయిన తర్వాత ఈ ముగ్గురు కూడా లేడీ డాక్టర్స్ తమ తమ డ్యూటీస్ నిర్వర్తించడం కోసం వాళ్ళు వెళ్ళారు. అయితే ఆమె చదువుకోవడం కోసము అని చెప్పి సెమినార్ హాల్లో ఒంటరిగా ఉండిపోయి చదువుకుంటూ కూర్చుంది ఆమె. అదే ఈ సంజయ్ రాయ్ గాడికి ఒక ఛాన్స్ లాగా మారింది. సో వాడు ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెను పొట్టన పెట్టుకొని ఆ తర్వాత ఆమె మీద లైంగిక దాడి చేశాడు. అయితే వీడిని అసలు ఎలా గుర్తించారు ఏంటి అన్నటువంటి ప్రశ్న వస్తే, వీడు సివిక్ వాలంటీర్ అనే జాబ్ చేస్తూ ఉన్నాడు, పోలీసుల దగ్గరనే జాబ్ చేస్తున్నాడు. సివిక్ వాలంటీర్ అంటే ఏం లేదండి, పోలీసులు కొంతమందిని వాలంటీర్లుగా నియమించుకొని వాళ్లకు నెలకు ఇంత డబ్బు అని చెప్పి ఇస్తారు, కాంట్రాక్ట్ కింద నియమించుకుంటారు. నెలకు పన్నెండు వేల రూపాయలు శాలరీ అనమాట వీడిది, సివిక్ వాలంటీర్. అయితే ఈ సివిక్ వాలంటీర్లను ఒక్కొక్కసారి ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి ఉపయోగిస్తారు, ఒక్కోసారి ఎప్పుడైనా సరే ఫ్లడ్స్ వచ్చినప్పుడు, ఇంకా ఇతర అవసరాలు విపత్తులు ఏమన్నా వచ్చినప్పుడు ఈ వాలంటీర్స్ను కూడా పోలీసులు ఉపయోగించుకుంటూ ఉంటారు. చిన్న చిన్న డ్యూటీస్ అవన్నీ కూడా చేయాల్సినటువంటి అవసరం వస్తుంది కదా, ఆ సమయంలో వాలంటీర్స్ సివిక్ వాలంటీర్స్ను ఉపయోగించుకుంటారు. అటువంటి సివిక్ వాలంటీర్ అన్నమాట వీడు. సో వీడు తరచుగా ఈ హాస్పిటల్కి వస్తూ ఉంటాడట. ఆ రోగుల దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకు బెడ్స్ ఇప్పించడము, అట్లాంటి దందాలు చేయడము, ఇంకా ఆ పక్కనే ఉన్నటువంటి వివిధ ప్రైవేటు హాస్పిటల్స్లో కూడా బెడ్స్ ఇప్పిస్తానని చెప్పి ఆ పేషెంట్స్ బంధువుల దగ్గర డబ్బులు తీసుకోవడము, ఇట్లా దోచుకుంటూ ఉండడము, ఇవన్నీ చేస్తూ ఉంటాడు. అయితే వీడి వీప్ మీద కూడా ఒక టీషర్టు దాని మీద కేపీ అని చెప్పి రాసుకుంటాడు, అంటే కోల్కతా పోలీస్ అని చెప్పి, నేను పోలీసును అన్నట్టుగా వీడు కటింగ్ ఇస్తుంటాడు. సో ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా వీడిని పోలీసు అని చెప్పి నమ్మారు అని అంటున్నారు ఆ హాస్పిటల్ వాళ్ళు. అయితే వీడు rg kar medical హాస్పిటల్కి వచ్చాడండి. వచ్చి గమనించాడు, ఒంటరిగా ఈమె కనిపించింది. సెమినార్ హాల్లో కూర్చొని ఆమె చదువుకుంటోంది. డైరెక్ట్గా ఆమె దగ్గరికి వెళ్ళిపోయాడు, ఆమెను పొట్టన పెట్టుకున్నాడు. ఇక ఆమె మృతదేహం మీద వీడు వీడు పాశవికంగా లైంగిక దాడి చేశాడు. ఇది ప్రస్తుతం పోస్ట్ మార్టం, అలాగే పోలీసులు చెప్తున్నటువంటి వివరాలు. అయితే పోస్ట్ మార్టంలో కూడా అండి వివరాల్లో లైంగిక దాడి చేసిన తర్వాత వీడు ఆమెను లేపేశాడు అనేదేమో పోస్ట్ మార్టంలో తెలుస్తుంది. వీడిని పట్టుకొని మాట్లాడి ఇవన్నీ చేసినప్పుడు ఆమె ముందు లేపేసేసి ఆ తర్వాత ఆమె మీద అఘాయిత్యం చేశానని చెప్పి వీడు చెప్పడం, ఇట్లాంటి ఒక కాన్ఫ్లిక్ట్ అనేది ఉంది. అయితే పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ను అబ్జర్వ్ చేశారండి. అసలు ఆ అమ్మాయి సెమినార్ హాల్ లోపలికి వెళ్ళింది, ఆ మిడ్ నైట్ ఎవరు వచ్చారు? హాస్పిటల్ అంటే తిరిగేది డాక్టర్లు, పేషెంట్లు, అక్కడ హాస్పిటల్లో పనిచేసే వార్డ్ బాయ్స్, ఆ lab technicians, lift boys, security guards వీళ్ళు ఉంటారు కదా హాస్పిటల్ అనేసరికి. ఎవరు వచ్చారు ఏంటి అని చెప్పి కెమెరాస్ అన్ని కూడా పరిశీలిస్తే అందులో వీడు కనిపించాడనమాట.
ఈ sanjay roy అనే సివిక్ వాలంటీర్ అటువైపు వెళ్తూ ఉండడం. అంతేకాకుండా ఆ ఘటన జరిగినటువంటి స్థలంలో, అంటే ఆమె మరణించినటువంటి స్థలంలో ఒక హెడ్ సెట్ కూడా లభించింది. దాంతో ఆ ట్రైనీ డాక్టర్ మీద వీడు లైంగిక దాడి చేశాడు అని చెప్పి తేలింది. ఫస్ట్ అండి పోలీసులు అక్కడ ఉన్న వాళ్ళు ఈమె తనను తానే అంతం చేసుకుంది అన్న కోణంలో ఫస్ట్ న్యూస్ ఇచ్చారు బయటికి. కానీ ఆ తర్వాత కోల్కతాలో ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలు, అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్, ముఖ్యంగా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నటువంటి డాక్టర్స్, ఆ ట్రైనీ డాక్టర్స్ ఉంటారు కదా, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తయి ట్రైనీ డాక్టర్స్, వాళ్ళందరూ కూడా ధర్నా చేయడము, కోల్కతా వీధుల్లో ఒక రేంజ్లో అండి ఉతికారేశారు. మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని ఉతికారేస్తూ మాట్లాడారు. ఆ తర్వాత పోలీసుల లోపల ఒక సీరియస్నెస్ అనేది వచ్చింది. మొత్తానికి వీడు ఆమె మీద లైంగిక దాడి చేశాడు, ఆమెను చంపేశాడు అన్నటువంటి విషయము పిక్చర్లోకి వచ్చింది. అయితే ఆమె పోస్ట్ మార్టం రిజల్ట్లో కూడా అండి ఆమె నోటి నుంచి, ముక్కు నుంచి, అలాగే ఆమె మర్మావయవాల నుంచి రక్తం కారినట్టుగా పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా వచ్చిందనమాట. ఇక వీడే ఖచ్చితంగా చంపాడు అని చెప్పి పోలీసులు అంటున్నారు. మొత్తానికి వీడిని కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉంది ఈరోజు. అయితే వీడిని కఠినంగా శిక్షించాలి అని చెప్పి వైద్య విద్యార్థులు ఆందోళన చేస్తూ ఉన్నారు, విధులు బహిష్కరించారు. ఒరే మేము ఇక్కడ నైట్ డ్యూటీలు చేస్తూ కష్టపడి వీళ్ళ ప్రాణాలు కాపాడడానికి మేం ప్రయత్నం చేస్తుంటే ఇట్లా మాకు రక్షణ లేకపోతే ఎట్లా, ఎలా డ్యూటీ చేస్తారు ఎవరైనా సరే డాక్టర్లు, అందులోనూ మహిళా డాక్టర్లు నైట్ డ్యూటీలు ఎలా చేస్తారు రక్షణ లేకపోతే? సెక్యూరిటీ అనేది ఉండాలి కదా, ఏం చేస్తుంది ప్రభుత్వము అని చెప్పి విరుచుకుపడ్డారండి ప్రభుత్వం మీద. ఇక మమతా బెనర్జీ ఈ వైద్య విద్యార్థుల ఆందోళన దెబ్బకు దిగొచ్చి కేసులను వీలైనంత తొందరగా పూర్తి చేయాలి అని చెప్పి పోలీసులకు స్పష్టం చేస్తూ సండే లోపు సాక్ష్యాధారాలతో కేసు ఫైల్ చేయాలి, లేకపోతే కేసును సిబిఐకి బదిలీ చేస్తాను అని చెప్పి ఆమె బెదిరించారు. పోలీసుల్ని బెదిరించారు అని అంటే ఒక రకంగా ఒక అథారిటీగా చెప్పారు. సో పోలీసుల్లో కూడా ఒక స్పీడ్ అనేది పెరిగింది. ఇక మొత్తానికి మన హైదరాబాద్లో ఉన్నటువంటి గాంధీ హాస్పిటల్లో కూడా అండి జూనియర్ డాక్టర్స్ క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. అలాగే న్యూఢిల్లీలోని ఎయిమ్స్, ఆర్ఎంఎల్, అలాగే చాలా చాలా హాస్పిటల్స్లో రెసిడెంట్ డాక్టర్స్ నిరవధిక నిరాహార దీక్షకు దిగారు. ఈ దీక్ష జరిగిన రోజులు ఓపీ విభాగాలు, ఆపరేషన్ థియేటర్స్, వార్డ్ డ్యూటీస్ నిలిపేస్తాము అని చెప్పి Federation of Resident Doctors Association వాళ్ళు వెల్లడించారు. అత్యవసర వైద్య సేవలను మాత్రమే అందజేస్తాము అని చెప్పి తెలియజేశారు. సో ఇదంతా ఒక పక్క నడుస్తోందండి. అయితే ఆర్జీకర్ కాలేజీ ప్రిన్సిపాల్ను తక్షణం తొలగించాలి అని చెప్పి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కోల్కతాలో డిమాండ్ చేశారు. అయితే ఈలోపే అండి తన పదవికి రాజీనామా చేస్తున్నట్టు ప్రిన్సిపాల్ డాక్టర్ సందీప్ ఘోష్ ఆయన ప్రకటించారు. మొత్తానికి ఈ కేసు కలకత్తాలోని ఫాస్ట్ ట్రాక్ కోర్టులో జరగాలి అన్నదైతే బలంగా వాదన వినిపిస్తోంది. అయితే ఈ కేసును సిబిఐకి అప్పగించాలని చెప్పి కోరుతూ కలకత్తా హైకోర్టులో మూడు పిల్స్ ఆల్రెడీ దాఖలయ్యాయండి.
ఆ మూడు పిల్స్ను మంగళవారం విచారణ చేయబోతోంది కోల్కతా హైకోర్టు. అయితే జాతీయ మహిళా కమిషన్ కూడా చాలా సీరియస్గానే స్పందించింది. జాతీయ మహిళా కమిషన్ ఇద్దరు సభ్యుల బృందాన్ని పంపించిందండి. నిన్న కోల్కతాకు పంపించారు. నగర పోలీస్ కమిషనర్తో మాట్లాడారు. ఆ మృతురాలి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఏం జరుగుతోంది కేసు, ఇవన్నీ కూడా వివరాలు కనుక్కున్నారండి. సో వచ్చే ఆదివారం కల్లా కేసు ఛేదించాలి, వన్ వీక్ టైం ఇచ్చిందనమాట మమతా బెనర్జీ కూడా. లేకపోతే ఇమీడియట్గా దర్యాప్తు సిబిఐకి అప్పగిస్తామని చెప్పి అంటోంది. అయితే మళ్ళీ డైలాగ్ వేసింది, సిబిఐకి ఇవ్వడానికి మాకేం అభ్యంతరం లేదు, కానీ ఆ సిబిఐ సాధించిన విజయాల శాతం చాలా తక్కువ అని చెప్పి ఒక డైలాగ్ వేసింది. మళ్ళీ ఇంత ఘోరానికి పాల్పడిన వాడికి మరణశిక్ష పడేలా చేస్తాను అని చెప్పాను. వాడికి మరణశిక్ష పడేలా చేయడం ఈమె చేతుల్లో ఉందండి, జడ్జిల చేతుల్లో ఉంటుంది. ఈమె చేయగలుగుతుంది? పోలీసులు సక్రమంగా పనిచేశారంటే అక్కడ అసలు ఇటువంటివి జరగనే జరగవండి. అసలు ఒక సివిక్ వాలంటీర్ వాడు ఎవడు అని పన్నెండు వేల రూపాయలకి ఏదో నియమించుకున్నారు. టూ థౌజండ్ నైన్టీన్ నుంచి వాడు అక్కడ పనిచేస్తున్నాడు. ఇప్పటి వరకు వాడికి నాలుగు పెళ్లిళ్ళు అయ్యాయి. అది కూడా వీడి బయోడేటాలో ఉందన్నమాట. ఆ నాలుగు పెళ్లిళ్లలో ఒక భార్య వీడు పెడుతున్నటువంటి హింసను తట్టుకోలేక పారిపోవడం, మరో భార్య వీడు పెడుతున్నటువంటి ఆ లైంగిక హింసకు, వీడి లైంగిక దాడికి తట్టుకోలేక పారిపోవడం, ఒక భార్య చచ్చిపోవడం, ఒక భార్య చెప్పకుండా ఎక్కడో జంప్ అవ్వడం, ఇట్లాంటి చరిత్ర కూడా వీడి దగ్గర ఉంది, sanjay roy వీడి చరిత్ర. మరి ఇటువంటి వాడికి పోలీసులు సివిక్ వాలంటీర్గా ఎలా డ్యూటీ అప్పగించారు కలకత్తాలో అనేది కూడా పెద్ద ప్రశ్న అండి. వీడు రెడ్ లైట్ ఏరియాలలో తిరుగుతూ వేశ్యల దగ్గరికి వెళ్ళొస్తూ ఇటువంటి దుర్మార్గుణ్ణి ఎట్లా పోలీసులు తమ డ్యూటీ లోపల చేర్చుకున్నారు, పోలీస్ డ్యూటీలో ఎలా వేశారు అన్నటువంటి ప్రశ్న కూడా తలెత్తుతుందా లేదా? సో ఇదండి జరుగుతోంది. పోలీసులు ఓవరాల్గా చెప్పేది ఏంటంటే, వాడి లోపల నేను తప్పు చేశాను అన్న భావన లేనే లేదు, దొరికిపోతే నాకు శిక్ష పడుతుందన్న భయం లేదు వాడికి. పోలీసులు వాడిని పట్టుకున్నప్పుడు కూడా వాడి కళ్ళల్లో ఎలాంటి పశ్చాత్తాపము లేదు. మేము క్వశ్చన్ చేస్తున్నప్పుడు కూడా చాలా కూల్గా సమాధానాలు చెప్తూ ఉన్నాడు వాడు. లేపేస్తే లేపేయండి, నన్ను ఊరేస్తే ఊరేసుకోండి అని చెప్పి వాడు మాట్లాడాడు అని చెప్పి పోలీసులు చెప్తూ ఉన్నారు. ఇదండి విషయము. మరి మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.